నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో గత రాత్రి జరిగినటువంటి కూడికలో సహోదరులు తెలియజేసినటువంటి అంశము మారు మనసు అనేది మనం వింటూ ఉన్నాం. ఈరోజు మారు మనసు అనే దాని గురించి క్రైస్తవులందరూ కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారనే విషయాన్ని కూడా మనం వినడం అనేది జరిగింది. వాస్తవంగా మారు మనసు అనేది నిర్లక్ష్యం చేస్తే జరిగే నష్టం ఏమిటి? అసలు ఎంత డ్యామేజ్ చేస్తుంది? మారు మనసును నిర్లక్ష్యం చేయడం ద్వారా జరిగే డ్యామేజ్ ఎంత? ఈరోజు క్రైస్తవులకి ఆ నష్టం ఏంటో అర్థమైతే మారు మనసులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. అది అర్థం కాకే మారు మనసు అంటే ఏంటో తెలియక మనం అటు ఇటు కొట్టుమిట్లాడుతూ తిరుగుతూ ఉన్నాం. వాస్తవంగా మనం ఆలోచన చేయగలిగితే చూడండి, చెప్తూ ఉన్నాడు దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం ఆలోచన చేయగలిగితే, లూకా రాసినటువంటి సువార్త 24వ అధ్యాయానికి గనక మనం వెళ్ళగలిగితే, లూకా రాసినటువంటి సువార్త 24వ అధ్యాయము 46, 47 వచనాలు గనక మనం ఆలోచన చేయగలిగితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. ఏమేం ప్రకటించబడాలని దేవుని యొక్క కోరిక? మారు మనసు, పాపక్షమాపణ. అంటే మారు మనసు అనేది ఇంపార్టెంటేనా, ఇంపార్టెంట్ కాదా? ఒక వ్యక్తి పాపక్షమాపణ పొందాలి అని అంటే ఖచ్చితమైనది ఏంటి అని అంటే ఖచ్చితంగా మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యం. మనం మనసు మారకుండా దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనల్ని స్వీకరించడం అనేది ప్రాముఖ్యమైనటువంటి అంశం. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు మేము మారామని చెప్పుకుంటారు, కానీ వాళ్ళ జీవితంలో ఆ మార్పు అనేది కనబడదు. నేను చెప్పింది అర్థమైందా? బాప్తిసం పొందితే రక్షింపబడతామని అంటారు, కానీ బాప్తిసం పొందితే రక్షింపబడ్డామనే దానికి అసలు ప్రాథమికమైన విషయం ఏది అని అంటే మారు మనస్సు. నువ్వు గనక మారకపోతే నీకేమి లేదు అని అంటే దేవుడు నిన్ను చేర్చుకునేటటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా మనం ఎవరమని చెప్పుకుంటామనంటే క్రైస్తవులం, క్రైస్తవులం అని చెప్పుకుంటాం. క్రైస్తవుడు అంటేనే మారు మనసు పొందినవాడు. కానీ మారు మనసు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిలో లేదు అని అంటే క్రైస్తవులలో లేదు. ఇది చాలా ప్రాముఖ్యమని క్రైస్తవులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు చేస్తున్నటువంటి ఒక హెచ్చరిక.
ఏమిటా హెచ్చరిక అని అంటే, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆరోహణమై ఆయన చెబుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, ఇదిగో నేను తిరిగి మూడవ దినాన లేచిన తరువాత ఈ భూప్రపంచం అంతటికి ప్రకటించబడేది ఏంటి అని అంటే మారు మనసు, పాప క్షమాపణ అని చెప్తున్నారు. కానీ చాలామంది మారు మనసు పొందకుండా చేసేటటువంటి కార్యం ఏంటి అని అంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనానికి గనక మనం వెళ్ళగలిగితే, మత్తయి సువార్త 7వ అధ్యాయము, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇంటిని కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. అంటే క్రీస్తు ప్రభు మాట విన్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కట్టుకున్న వారు ఇల్లు? బండ మీద కట్టుకున్న వాళ్ళు. అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి ఎవరి మాట వినాలి? క్రీస్తు ప్రభు యొక్క మాట వినాలి. వింటే ఏమవుతుంది అని అంటే విశ్వాసం వస్తుంది. ఒక వ్యక్తి యొక్క మారు మనసుకు ఆధారం ఏది అని అంటే విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఆ విశ్వాసం ఉంటేనే గానీ ఆ వ్యక్తి ఏం పొందలేడని అంటే మారు మనసు పొందడం అనేది అసాధ్యం. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. కానీ ప్రాథమికమైనటువంటి విషయాలను కూడా ఆలోచన చేయకుండా క్రైస్తవులు తమ జీవితాలను కట్టుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఒకవేళ అది సాధ్యపడదనే విషయం అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏబిసిడీలు రాకుండా పదాలు చదవగలుగుతారా? ఆలు రాకుండా ఒక పదాలు చదవగలుగుతారా? చదవలేరు. ఒకవేళ కనుక పదాలు చదవడం రాకపోతే వాక్యాలు చదవడం రాదు, వాక్యాలు చదవడం రాకపోతే వ్యాసాలు చదవడం రాదు, వ్యాసాలన్నీ కలిస్తే ఒక చాప్టర్, ఒక అధ్యాయం చదవడం చేత కాదు, కొన్ని అధ్యాయాలు కలిస్తే ఆ సంపుటిని చదవడం అనేది అసాధ్యమైనటువంటి కార్యక్రమం. దీనికి బేసిక్ ఏది అని అంటే ఆలు. ఈరోజు క్రైస్తవుడు ఆలు కూడా నేర్చుకోకుండా ఏం చెప్తాడన్నానంటే, నాకంటే పెద్ద విశ్వాసి ప్రపంచంలో ఎవరు లేరు అని అంటారు. ఒకవేళ గనక మీ విశ్వాసమే కనుకుంటే మీ విశ్వాసం దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే మీ మారు మనసు మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ మారు మనసే గనక లేదు అని అంటే మీ క్రైస్తవ జీవితం ప్రారంభమైనట్ట కాలేనట్ట? కాలేదని మనం చెప్పడం కాదు, ఎవరు చెప్తున్నారు? దేవుడే చెప్తున్నాడు. ఒకవేళ గనక మీరు ఆలోచన చేయగలిగితే తప్పిపోయినటువంటి కుమారుని గురించినటువంటి ఉపమానంలో గనక మనం ఆలోచన చేస్తే, తన కుమారుడు తనకున్న ఆస్తి, తండ్రి దగ్గర ఉన్న ఆస్తి అంతా పట్టుకుని వెళ్ళి పాడు చేసిన తర్వాత ఆయనకి ఎప్పుడు బుద్ధి వచ్చింది? ఆయన అనుకుంటూ ఉన్నాడు, నా తండ్రి దగ్గర చాలామంది పని వాళ్ళు ఉన్నారు, ఇంతకంటే శ్రేష్టమైనటువంటి ఆహారం వాళ్ళకి నా తండ్రి అందిస్తూ ఉన్నాడు, నేనైతే ఇలాంటి ఒక నీచమైన స్థితికి దిగజారి పందులు పొట్టు తినేటటువంటి ఒక స్థితికి వచ్చానని మనసులో ఏం కలిగింది? పశ్చాత్తాపం అనేది కలిగింది. ఎప్పుడైతే ఆ పశ్చాత్తాపం కలిగిందో ఆ పశ్చాత్తాపాన్ని బట్టి ఎవరి దగ్గరికి తిరిగి రావాలని కోరుకున్నాడు?
తండ్రి దగ్గరికి తిరిగి రావాలని కోరుకున్నాడు. ఆ తిరిగి రావడంలో ఏముంది ఇప్పుడు బాగా అర్థమైంది. అంటే తండ్రి దగ్గరికి రావడం, దేవుని దగ్గరికి రావడము అని అంటే ఇప్పుడు దేని మీద ఆధారపడి ఉంటుంది? మారు మనసు. నేను మారకుండా వెళ్ళి ఆ కాలువలో లేకపోతే ఆ నీటిలో మునిగొస్తే నా బట్టలు తడుస్తున్నాయా? నా ఆత్మలో ఏమన్నా మారు మనసు ఉందా? చాలామంది బాప్తిసం పొందండి అనగానే ఒక జత బట్టలు దగ్గర పెట్టుకుని, ఒక దుప్పటో ఒక టవలో దగ్గర పెట్టుకుని, లేకపోతే సేవకులకు కానుక ఇవ్వాలంటే కానుక దగ్గర పెట్టుకుని, ఇంకా కావాలంటే వచ్చిన వాళ్ళకి అందరికీ స్వీటు హాటు పంచి, ఇంకా బాగా డబ్బులుంటే ఈ వేసవకాలం లాంటి టైంలో అయితే ఈ ఏంటి కూల్ డ్రింక్స్ ఇవ్వడమో లేకపోతే ఈ ఐస్ క్రీమ్స్ ఇవ్వడమో ఇలాంటివన్నీ చేయడమో చేస్తున్నారు. కానీ లోపలేమీ లేదు. అసలు మనకు మారు మనసే లేకపోతే నువ్వు ఎవరి దగ్గరికి రాలేదు, ఇప్పుడు తండ్రి దగ్గరికి రాలేదు. రాకపోతే ఆయన నిన్ను చేర్చుకుంటాడా అంటే, ఇది భౌతికంగా అర్థమయ్యేటటువంటి ఒక సంఘటనను చూపించి నువ్వు దేవుని దగ్గరికి రావాలంటే ఆయన అంటున్నాడు, ఎవరి మాట వినాలి ఇప్పుడు? ఆయన మాట విని ఎక్కడ కట్టుకోవాలి ఇల్లు? బండ మీద కట్టుకోవాలి. నువ్వు బండ మీద కట్టుకోవాలని అంటే ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. ఈరోజు చాలామంది వాళ్ళ విశ్వాసం దేని మీద ఆధారపడి ఉంటారు తెలుసా? ఇలాంటి సభలు కండక్ట్ చేసినప్పుడు ఏం చేస్తూ ఉంటారని అంటే, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు లేకపోతే ఫ్యాక్షనిస్టులని వాళ్ళని వీళ్ళని పిలిచి స్టేజీల మీద గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పిస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ సాక్ష్యాలు చెప్పారో దేన్ని వీరు మారుతారు వాళ్ళు? నేను ఎవరిని విమర్శించట్లే, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. సినిమా యాక్టర్ నగ్మాని పిలుస్తారు, లేకపోతే ఈ మధ్యన భానుచంద్రని పిలుస్తూ ఉన్నారు, ఆ మధ్యలో సూర్య అనే ఒక యాక్టర్ని పిలిచారు, రాజా అనే ఒక యాక్టర్ని పిలిచారు. వీళ్ళందరూ యాక్టర్స్. వాళ్ళని చూసి జనాలందరూ ఎక్కడికి వస్తారు? మీటింగ్కి వస్తారు. ఇప్పుడు మేము మారిపోయామంటారు, తర్వాత ఎక్కడో వాల్ పోస్టర్ మీద చూస్తే వాళ్ళ ఫోటో అక్కడ ఉంటుంది. వీళ్ళు మారారనా మారలేదనా? వాళ్ళు మారలేదు సరే, వాళ్ళ మాటలు విని మారమన్న వాళ్ళు మారారా? వాళ్ళ మాటలు విని కూడా మారమని ఏం చెప్పట్లేదు, బైబిల్ చెప్పట్లేదు. అంటే ఖచ్చితంగా మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం ఏం తెలియజేస్తుంది అని అంటే, చూడండి ఒక్కసారి చెప్తూ ఉన్నాడు, ఒక వ్యక్తి యొక్క మారు మనసు అనేది వినుట అనే దాని మీద ఆధారపడి ఉంది. ఒకవేళ కనుక అతను వినకపోతే మారు మనసు రాదు. దేని వలన అంటే విశ్వాసం లేకపోవడాన్ని బట్టి చెబుతూ ఉన్నాడు. ఒక్కసారి రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనాన్ని చూడగలిగితే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తుని గూర్చిన మాట వినుట, క్రీస్తుని గూర్చిన వినుట సినిమా యాక్టర్ మాట కాదు, వినుట సాక్ష్యాన్ని గూర్చి కాదు, వినుట some other etcetera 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 ఏ దేని వలన కాదు. ఎవరి వలన అనంటే క్రీస్తు మాట వలన మాత్రమే ఆ విశ్వాసం అనేది వస్తుంది. అందుకే అంటున్నాడు, ఎవరి మాట వినాలి ఇప్పుడు?
యేసుక్రీస్తు యొక్క మాట వినాలి. వింటే కానీ ఏమి రాదు. ఇప్పుడు మారు మనసు రాదు. మారు మనసు లేకపోతే ఎవరు చేర్చుకోరు? ఎవరు చేర్చుకోరు? దేవుడు చేర్చుకోడు. అంటే మన మారు మనసు మీదే ఎవరు చేర్చుకునే విషయం ఆధారపడి ఉంది, దేవుడు చేర్చుకునే విషయం ఆధారపడి ఉంది. కాబట్టి రాత్రికాల సమయంలో సహోదరుల విషయాలు ఎట్లా ఆధారపడి ఉన్నాయనే విషయాన్ని తెలియజేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని నేను బేసిక్గా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే మారు మనసు అనేది వినడాన్ని బట్టి, విని విశ్వాసాన్ని పొందడాన్ని బట్టి ఆధారపడి ఉంది. తద్వారా మీరు పొందిన మారు మనసు అనేది దేవుడు స్వీకరించే కార్యక్రమం మీద ఆధారపడి ఉంది. మారు మనసు లేకపోతే ఏ వ్యక్తి కూడా ఎవరి దగ్గరికి రాలేడు, దేవుని యొద్దకు వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ మారు మనసు అనేది క్రీస్తు ప్రభు తిరిగి ఆరోహణమై వెళ్తున్నప్పుడు కూడా తన శిష్యులకి ప్రధానంగా చెప్పిన విషయం ఏంటంటే, యెరూషలేము మొదలుకొని ఎక్కడ వరకు ప్రకటించబడాలి? ఇది భూదిగంతాల వరకు ప్రకటించబడాలి అన్నాడనంటే ఎంత ప్రాముఖ్యమైనదైతే ప్రకటించబడాలని యేసుక్రీస్తు ఆరోహణమై చెప్పి వెళ్ళుంటాడు. ఒకసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు, స్థానిక సంఘ సువార్థికులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, వైపుకుతున్న మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అందరికీ వందనాలు.